ఇండియాలో పుట్టిన ఈ ఐదు Billionaires వాళ్ళు చేసిన కొన్ని తప్పుల వల్ల కొన్ని కోట్ల రూపాయలు నష్టపోయి ఇప్పుడు దివాలా తీస్తున్నారు. కొంతమంది అయితే ఈ భూమి మీదనే లేరు. ఫస్ట్ వ్యక్తి బైజూ రవీంద్రన్. ఈయన బైజూ యాప్ క్రియేట్ చేసి ఇండియా ఎడ్టెక్లో ఒక రెవల్యూషన్ క్రియేట్ చేసిండు. బట్ ఆ యాప్ని సరిగ్గా రన్ చేయకపోవడం వల్ల మార్కెటింగ్ కోసం కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టడం, అప్పులు చేయడం, వేరే వేరే కంపెనీస్ని తాకట్టు పెట్టడం, ఇట్లా చేసి దాదాపు పదివేల కోట్ల రూపాయలు లాస్ అయ్యి మొత్తం దివాలా తీస్తాడు. సెకండ్ రానా కపూర్. ఈయన ఎస్ బ్యాంక్ స్కామ్ చేసిండు. ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయల స్కామ్ చేసి కోట్ల మంది డబ్బుని నష్టపోయేలా చేసిండు. ఇప్పుడు దివాలా చేసిండు. Third Harshad Mehta. Scam nineteen ninety two గురించి నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, నాకన్నా బాగా మీకే తెలుస్తుంది. దీంట్లో నాలుగు వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. అండ్ ఒకప్పుడు అనిల్ అంబానీ హర్షద్ మెహతా నీ కార్ సూపర్ ఉంది అన్నందుకు తీసుకో ఇది నీకే అని ఇచ్చేసిన పొజిషన్ నుండి అంతా పోగొట్టుకుని జైల్లో ఎలా చనిపోయిండో మనం ఈ స్కామ్ సిరీస్లో మొత్తం చూస్తాం. ఫోర్త్ వ్యక్తి విజయపత్ సింగానియా. ఈయన రేమండ్ కంపెనీని స్టార్ట్ చేసి కొన్ని వేల కోట్ల బ్రాండ్లా దాన్ని మార్చిండు. ఆ తర్వాత ఆ కంపెనీ వాటాలో ఆయన దగ్గర కొంచెం కూడా ఉంచుకోకుండా మొత్తం కొడుకు పేరు మీదనే రాసినందుకు కొడుకు అసలు రూపం చూపించి పదివేల కోట్లు ఆయన దగ్గర పెట్టుకొని తండ్రిని ఇంట్లో నుంచి గెంటేసిండు. ఫిఫ్త్ వ్యక్తి విజీ సిద్ధార్థ. ఈయన కెఫే కాఫీ డేని స్టార్ట్ చేసిండు. దానికన్నా ముందు రియల్ ఎస్టేట్ అండ్ మిగతా బిజినెస్లో చాలా లాస్ రావడం వల్ల, కెఫే కాఫీ డే కూడా మొదట్లో లాస్లో ఉండడం వల్ల ఆయనకి ఆయన చేసిన అప్పులకి ఆ ప్రెషర్ని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకొని చనిపోయిండు. అలా ఏడు వేల కోట్లు నష్టపోయారు. దాని తర్వాత ఆయన వైఫ్ ఈ కంపెనీని టేక్ ఓవర్ చేసి ఇప్పుడు ఇంత పెద్ద బ్రాండ్లా మార్చారు. ఈ ఐదుగురు Billionaires ముగ్గురు మీద ఆల్రెడీ నేను వీడియో చేసిన, మన ఛానల్లో ఉండే స్కామ్స్ అనే ఈ ప్లేలిస్ట్ నుంచి చూడొచ్చు.